విజయవాడ పరిసర ప్రాంతాల ప్రజలకు గొప్ప శుభవార్త.
calvarymaargam paulprudhviministries వారి ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగును.
ఏప్రిల్ 1వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన జరుగును.
స్థలం Mary Stella indoor stadium, NTR circle, Pantakaluva road, Vijayawada.
సమస్యలతో బాధపడుతున్నారా?
వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా?
అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా?
గర్భఫలం లేక బాధపడుతున్నారా?
అయితే రండి, పాల్గొనండి.
యేసయ్య ద్వారా అద్భుతాలు పొందుకొనండి.
దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వి గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వి గారు వాక్యం అందించి మీ కొరకు ప్రార్థించ.
యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను ఆహ్వానిస్తున్నాం. లేచారా? ఎలా ఉన్నారు? క్రమము తప్పక ఈ కార్యక్రమాలను మీరు వీక్షిస్తున్నారు కదా. వీక్షిస్తున్న మిమ్ములను దేవుడు చూస్తున్నాడు. ఉదయకాలమే మీ కుటుంబ సభ్యులతో ప్రభువును ఆరాధిస్తున్నారా? దేవుని వాక్యము దగ్గరకు మీరు వెళ్తున్నారా? దుప్పట నీటి వాగుల దగ్గరకు ప్రతి దినము వెళ్ళాలని కోరుకుంటుందట. చూసావా? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మీ ప్రాణములు కూడా దేవుని యొక్క సన్నిధి కొరకు, వాక్యము కొరకు, ఆయన ప్రసన్నత కొరకు ఆశపడాలి. అప్పుడే దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ కుటుంబములోనికి ప్రవేశిస్తాయి. రండి, ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం 3వ వచనం బైబిల్ ఉంటే చూడండి. మీ హృదయములను జంకనీయకుడి. బా, మీ హృదయములను కలవరపడనీయకండి, మీ హృదయములను బెదరనీయకండి, మీ మనస్సులను కృంగిపోకుండా చూసుకోండి. ధైర్యంగా ఉండండి. శత్రువు మీతో పోరాడటానికి వస్తున్నాడు. శత్రువు మీద మీరు పోరాడటానికి వెళ్తున్నారు. మీ హృదయాల్లో భయం అనేది రానియొద్దని దేవుడు దేవుని ప్రజలతో చెబుతున్నాడు. ఎందుకో తెలుసా? యుద్ధము చేసేది మీరు కాదు, నేను.
రోగములతో పోరాడేది, శత్రువుతో పోరాడేది, మీ మీద దాడి చేస్తున్న ప్రతి వైరస్తో పోరాడేది నేనున్నాను. నన్ను దాటి ఏ వైరస్ మీ దగ్గరకు రాదు. ఒకవేళ వచ్చినా అది మిమ్మల్ని ఏమీ చెయ్యదని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఈ రోజున. నిజమే నాన్న, నువ్వు భయపడొద్దు, జంకొద్దు, జడియొద్దు, మీ హృదయములలో కలవరం అనేది రానియొద్దు. ఎందుకో తెలుసా? దేవుడు నీ పక్షానున్నాడు. ఆ రోజున ఇశ్రాయేలీయులందరూ ఓ ప్రక్క ఉంటే, ఫిలిస్తీన్లందరూ ఓ ప్రక్క ఉంటే, ఫిలిస్తీన్లలో నుంచి ఒకడు లేచి రెంకలేస్తున్నాడట, సవాలు విసురుతున్నాడట, రాగలరా నా జోలికి, నా మీదకి దమ్ముందా అని. దేవుని యొక్క వాక్యం సెలవిచ్చింది. దావీదు లేచి దేవుని యొక్క జనాంగమును, సైన్యములకు అధిపతియగు యెహోవా జనాంగమును శాసించుటకు ఓ సున్నతి లేని ఫిలిస్తీయుడు ఎంతవాడు, వాడు ఎంతటివాడని ధైర్యముగా లేచి వాడితో పోరాడాడట. పోరాడేటప్పుడు దావీదన్న మాట ఏంటంటే, నేను కాదు పోరాడుతున్నది, యెహోవా యుద్ధము చేస్తాడని. నిజం నాన్న, నీ సమస్యను చూసి నువ్వు బాధపడుతున్నావు, భయపడుతున్నావు. నీ అప్పులను చూసి నువ్వు భయపడుతున్నావు. నువ్వు కలుగుతున్న వ్యాధులను చూసి భయపడుతున్నావు. నీకున్న పరిస్థితులను చూసి భయపడుతున్నావు. నీ ఇంట్లో చదువుకొని ఉద్యోగం లేకుండా నిరుద్యోగులుగా ఉన్న బిడ్డలను చూసి భయపడుతున్నావు. అయ్యో, నా బిడ్డలు చదువుకున్నారు, ఉద్యోగాలు లేవి, నా బిడ్డలకు వివాహ వయసు దాటిపోతుంది, ఏం చేయాలి, వారిని పెళ్లి చేసి పంపటానికి కూడా మా దగ్గర సరైనటువంటి ఆదాయం, సంపద లేదే, ఏం చేయాలని కృంగిపోయి బాధపడుతూ పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయని కుమిలి కుమిలి ఏడుస్తూ ఈ వాక్యాన్ని చూస్తున్నావేమో. ప్రభు నీతో చెబుతున్నాడు, కలవరపడొద్దు, మీ హృదయములను జంకనియొద్దు. మీ ఇంట్లో ప్రతిదానిని దేవుడు అద్భుతం చేస్తాడు. ఇశ్రాయేలీయులతో దేవుడు చెబుతున్నాడు, నేనున్నాను, మీరు భయపడకండి. నిజం బిడ్డ, ఈరోజు ప్రభువుని నువ్వు ఆహ్వానించు నీ జీవితంలోకి, ప్రభువుని నీ గృహంలోకి పిలువు, ప్రభువుకి నీ భారాన్ని అప్పగించు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడదో తెలుసా? మన భారమును యెహోవాకు అప్పగించాలి. మన భారమును యెహోవా మీద మోపాలి. మన చింతలను యావత్తు యేసుక్రీస్తు ప్రభు మీద వేయమని దేవుని యొక్క వాక్యంలో భక్తుడైన పేతురు రాస్తున్నాడు. మీ చింతలన్నిటినీ ఆయన మీద వేయండి. నిజమే, మన చింతలను మోయడానికి దేవుడు ఉన్నాడు, మన భారాన్ని మోయడానికి దేవుడు ఉన్నాడు, మనకు సహాయం చేయడానికి దేవుడు ఉన్నాడు, మన అక్కర్లు తీర్చడానికి దేవుడు ఉన్నాడు. నన్ను అడుగుము, నీకిస్తాను, భయపడొద్దు. నీకేది అవసరమో అది అడుగు, నీకేది అక్కర కలిగి ఉన్నావు అది అడుగు. ఇచ్చుటకు దేవుడు ఉన్నాడు కదా. నువ్వెందుకు దేవుని మీద భారం వేయకుండా నీకు నువ్వే మోస్తున్నావు?
నువ్వెందుకు దేవుడి వైపు చూడకుండా నీకు నువ్వే కృంగిపోయావు? దేవుడు చెబుతున్నాడు, మీ హృదయములను జంకనీయొద్దు. ఈ వ్యాధులు ఏం చేయలేవు, ఈ సమస్యలు ఏం చేయలేవు, ఈ బాధలు ఏం చేయలేవు, ఈ అప్పులు ఏం చేయలేవు. ఎందుకో తెలుసా? వీటన్నిటికంటే బలమైన దేవుడు లోకమును జయించిన యేసుక్రీస్తు ప్రభు నీతో ఉన్నాడు. కనుక భయపడకుండా, జంకకుండా ప్రభు వైపు చూడు. నీ సమస్యను ఆయనకు అప్పగించు. ఆయనే వాటన్నిటిని పరిష్కరించి ఈ దినమంతా మిమ్మల్ని నడిపిస్తాడు. అట్టి కృప దేవుడి ఉదయకాలమున మీకు దయచేయునుగాక. ఆమేన్. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలము చాలామంది వాక్యం వింటున్న పిల్లల్లో వాళ్ళ హృదయాలు కుంగిపోయి ఉన్నాయి ప్రభువా. బాధలతో ఉన్నారు, జంకుతున్నారు. మనసుల్లో తెలియని అలజడి, హృదయంలో తెలియని భయాందోళన వారిని కృంగదీస్తుంది. ఇటు నుంచి ఏ వైరస్ వస్తుందన్న భయం, ఇటు నుంచి అప్పులలో వస్తారన్న భయం, చదువుకుని ఉద్యోగం లేకుండా ఉన్న బిడ్డలను చూసినప్పుడు భయం, వివాహ వయసు వచ్చి దాటిపోతున్న పెళ్లి కాని పిల్లలు చూసి భయపడుతున్నారు తల్లిదండ్రులు. కుటుంబ పోషణ కోసం బయటికి వెళితే పని దొరకక భయపడుతున్నారు. అటువంటి కుటుంబాలతో ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. మీ హృదయంలో జంకనీయకండి, మీ శత్రువులతో పోరాడుదును నేనని సెలవిస్తున్నారు. నిజమే, పేదరికాన్ని చూసి భయపడుతున్నారు, దారిద్రతను చూసి భయపడుతున్నారు. వారి పేదరికంతో మీరు పోరాడి, వారి దారిద్రతతో మీరు పోరాడి తండ్రి ఉన్నతమైన కృపలను వారిని నడిపించమని, వారి ప్రతి అక్కర మీరే తీర్చమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. ఈ వాక్యాన్ని మీరు పదే పదే విని ఎక్కువసార్లు దీన్ని స్మరించండి, ఎక్కువసార్లు దీన్ని చూడండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మీ లైక్ను ఒకసారి కొట్టండి, మీ కామెంట్ని తెలియచేయండి. God bless you.